సుమతిని అడుగుతూ ఉంటుంది సీత, ఏంటత్తమ్మ పొద్దున్న సాయంత్రం నాతో దీపం పెట్టిస్తున్నావు, చెప్పు, ఇప్పుడే నేను నిజం చెప్పు, నాకేదైనా ప్రమాదం ఉందా అని సీత సుమతిని అడుగుతుండగా చాటుగా మహాలక్ష్మి వింటూ ఉంటుంది. చెప్పింది చేయమన్నానా అని చెప్పేసి అన్న తర్వాత ఇక సీత సుమతి చెప్పినట్టే దీపం పెడుతుంది. ఈలోపు సుమతి పంతులు గారికి ఫోన్ చేస్తుంది. నమస్కారం పూజారి గారు అని చెప్పేసి ఫోన్ చేస్తుంది సుమతి. చెప్పండమ్మా. ఏం లేదు పంతులు గారు, ఆ రోజు సీతకు అఖండ దీపం వెలిగించమని మీరు తులసి కోట దగ్గర చెప్పారు కదా, ఆ రోజు మీరు చెప్పినట్టుగానే సీత తులసి కోట దగ్గర అఖండ దీపం వెలిగించింది, కానీ ఆరిపోయింది. ఆరిపోయిన నుంచి నాకు మాత్రం చాలా భయంగా ఉందని చెప్పేసి పంతులు గారికి నిజం చెప్తుండగా చాటుగా మహాలక్ష్మి ఆ మాటలు విని షాక్ అయిపోతుంది. ఆరిపోయిన దీపాన్ని సీతకు తెలియ తెలియకుండా వెలిగించాను కానీ కానీ సీత ఇంటికి దూరం అవుతున్నట్టుగా రోజు పీడకలలు వస్తున్నాయి. ఆ దేవుడి మీద భారం వేయండి అని చెప్పేసి పంతులు గారు అన్న తర్వాత సరే పంతులు గారు అన్న చెప్పిన తర్వాత అప్పుడు సీ సీత గురించి సుమతి గురించి మహాలక్ష్మి విధంగా అనుకుంటుంది. నీ మేనకోడలు గురించి ఏమాత్రం ప్లాన్ వేసావు సుమతి అని చెప్పేసి మహాలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. సీత ఇంటికి దూరం అవుతున్న నీ పీడకలను నేను నిజం చేయబోతున్నానని చెప్పేసి మహాలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. సుమతి సీతతో అమ్మవారి దగ్గర అఖండ దీపం వెలిగిస్తుంది కదా, అప్పుడు మహాలక్ష్మి ఆ దీపాన్ని ఆర్పేస్తుంది. మరి రెగ్యులర్ ఎపిసోడ్ కావాలంటే కామెంట్ చేసి లైక్ చేయండి.